ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలోని వెంకట్రావు నగర్ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో రౌడీ షీటర్లు, అనుమానితులపై నిఘా పెట్టి తనిఖీలు చేశారు. పత్రాలు లేని 41 ద్విచక్ర వాహనాలు, కొడవళ్లు, ఇనుపరాడ్లు, గడ్డపారలు, గొడ్డళ్లు, కత్తులు, కర్రలు స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులతో సమావేశమై అవగాహన కల్పించి గొడవలు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని పట్టణంలో, గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలందరూ గొడవలకు దూరంగా ఉంటూ సామరస్యంగా మెలగాలని డీఎస్పీ జగదీష్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.